పిఠాపురం వైపు చూసే విధంగా కూడా మొదటిసారి అంటే హండ్రెడ్ స్ట్రైక్ తో ఏదైతే పోటీ చేసిన అన్ని సీట్లు క్లీన్ స్వీప్ చేసిన ఘనత పార్టీకి మీకే దక్కుతుంది. రేపు మీ అధినేత ఏం చెప్పబోతున్నాడు? కార్యక్రమం అనంతపురం జిల్లా నుంచి పిఠాపురానికి ఎంతమంది బయలుదేరుతున్నారు? ఎన్ని వాహనాలు బయలుదేరుతున్నారు?
గౌరవ మీడియా మిత్రులందరికీ నమస్కారం. అత్యంత ఆనందమైనటువంటి రోజు ఈ రోజు. నిజంగంటే అనంతపురం పార్లమెంట్ సెగ్మెంట్ లోని ఏడు కాన్స్టిట్యున్సీలో మా లోకల్ నాయకుడు, జిల్లా అధ్యక్షుడు, హౌడా చైర్మన్ టీసీ గారు వరుణ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ ఎత్తున బస్సులు, క్రూజర్లు, వెహికల్స్, వందలాది వెహికల్స్ తో సుమారు కంటే ఇక్కడ నుంచి కొన్ని వేల మంది బయలుదేరుతున్నాం. దానికి తగ్గట్టు బలమైన ఏర్పాట్లు మా టీసీ వరుణ్ గారు చేశారు. ముఖ్యంగా అత్యంత ఆనందమైనటువంటి విషయం ఏంటంటే, మీరు అన్నట్టుగా వందకు వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్ భారతదేశ చరిత్రలోనే ఏ పార్టీకి దక్కనటువంటి అరుదైన గౌరవం. రాబోయే రోజుల్లో చదువుకునేటువంటి పొలిటికల్ విద్యార్థులకు కూడా ఒక కేస్ స్టడీ లాంటి విజయం. అబ్బా, ఇట్లాంటి విజయం అందించినటువంటి మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి జేజేలు తెలుపుకుంటూ, నిజంగంటే రాబోయే రోజుల్లో మీరన్నట్టుగా రేపు మా నాయకుడి ప్రసంగం వీక్షించడానికి ఎక్కడెక్కడో దేశ విదేశాల నుంచి వీక్షి వెయిట్ చేస్తున్నారు. అందులో మేం కూడా ఒకరం. నిజంగా ఆయన ప్రసంగంలో అద్భుతమైనటువంటి తీర్మానాలు, జనసేన పార్టీ ఆవిర్భావమే జనహితం కోసం, తన అచంచలమైనటువంటి జీవితాన్ని తృణప్రాయంగా వదిలేసి ప్రజల కోసము నిజంగంటే ఎన్ని అవమానాలు, ఘోరమైన అవమానాలు, అమ్మని ఆలిని వ్యక్తిత్వ హననం చేసినా ఇవన్నీ ఏవి పట్టించుకోకుండా ప్రజలే దేవుళ్ళు, ప్రజలకు ఏదో ఒకటి సేవ చేయాలి, నిజంగా నన్ను ఇంత పెద్ద హీరోని చేసినటువంటి ప్రజలకు తిరిగి ఇవ్వాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో నిస్వార్థంగా సామాజిక బాధ్యతతో ఆయన చేసినటువంటి పోరాటాన్ని నిజంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకైతేనేమి, పెద్దలకైతేనేమి ఇంత గొప్ప విజయాన్ని మాకు ఇచ్చినందుకు వాళ్ళందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నాం. నిజంగంటే గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోం. నిజంగంటే మా నాయకుని నాయకత్వంలో ఖచ్చితంగా ప్రజా సంక్షేమం కోసము ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమంతో జనరంజక పాలన అందించే విధంగా ముందుకెళ్తామని ఖచ్చితంగా రేపు ముఖ్యంగా పిఠాపురం జయకేతనం సభ సుమారుగంటే మా సభలో మీ అందరికీ తెలిసి ఉంటుంది. మేము ఐదంటే ఐదు లక్షలు అనుకుంటే పది లక్షలు అవుతాయి, పది లక్షలు అనుకుంటే పదహైదు లక్షలు అవుతాయి, పదహైదు అనుకుంటే ఇరవై అవుతాయి. రేపు అసలు ఊహ కందడం లే. ఇంటెలిజెన్స్ అంతా కూడా మాట్లాడినా ఇప్పుడే నాకు నేను వస్తుంటే ఇంటి దగ్గర నుంచి పోలీసులు ఫోన్ చేశారు, ఎంతమంది బయలుదేరుతున్నావా, నువ్వు చూస్తే నిన్న రెండు బండ్లే అన్నావు, ఇప్పుడు చూస్తే మేము మన కాన్స్టిట్యూన్సీ నుంచి పది బండ్లు బయలుదేరుతున్నాయి, జిల్లా వ్యాప్తంగా ఏ బండ్లు బయలుదేరుతున్నాయి ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వు, మాకు పెద్ద ప్రెజర్ అయిపోయింది, అక్కడ భారీ ఎత్తున ట్రాఫిక్ ఆంక్షలు కూడా పెట్టుకోవాలి కదా జనాన్ని వచ్చేదాన్ని బట్టి అని చెప్పన్నారు.
గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మీ అందరికీ సహకరిస్తాం. మా నాయకుడే మీ పోలీస్ జాతి బిడ్డ, మీరేమి భయపడదండి. క్రమశిక్షణతో అత్యంత హుందాగా రేపు మా సభని దిగ్విజయం చేసుకుంటాం. నిజంగా దానికి పెద్ద ఎత్తున మీడియా మిత్రులు కూడా బాగా సహకరిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో అన్ని ఛానల్స్ కవర్ చేసి భారతదేశం అంతా చూసే విధంగా పెద్ద ఎత్తున అతనికి మా నాయకుడిని నీరాజాలు తెలపడానికి
అంటే రేపు పిఠాపురంలో జైకేతనం అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారబోతుంది.
హండ్రెడ్ కి త్రీ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా. అంటే చాలా మంది నాయకులు, మా కూటమి నాయకులు, ముఖ్యంగా అంటే బీజేపీ నాయకులు అయితేనేమి, టీడీపీ నాయకులు కూడా చాలా చాలా స్వచ్ఛందంగా వాళ్ళు కూడా మేము కూడా వస్తామప్పా మీ సభని చూడాలా, ఖచ్చితంగా అంటే చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు జరుగుతున్నాయంటున్నారు. రేపు ఎటువంటి తీర్మానాలు చేస్తారు పవన్ కళ్యాణ్ గారు, ఏమేం చెప్పబోతున్నాడు, ఏం మాట్లాడతారు అని చెప్పని చెప్పి వీక్షిస్తున్నారు. నిజంగా మేము కూడా ఇంత పెద్ద ఎత్తున భారీ సంఘీభావం అత్యంత వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతం నుంచి కూడా బలంగా జనసేన పార్టీ వరుణ్ నాయకత్వంలో ఉంది అని చెప్పి తెలియడానికి ఇక్కడ నుంచి వెళ్తున్నాం. ఖచ్చితంగా అంటే మా నాయకుడికి సంఘీభావం తెలుపుతూ అక్కడ ఉన్నటువంటి పిఠాపురంలో ఏర్పాట్లను కూడా బాహ్య ప్రపంచానికి కూడా అసలు ఇంతకు ముందు అయితేనక మాకు ఎటువంటి మీడియా లేకపోయింది, కానీ ఇప్పటి వరకు మా నాయకుడి నాయకత్వాన్ని చూసి, ఆయన నిజాయితీని చూసి నిజంగా ఈ రోజు మహా ఛానల్ కూడా గౌరవ వందనాలు చెప్తున్నాం. నిజంగా మీ సహకారం.